Hi friends, welcome back to our channel. ఈరోజు మేము ఒక పాముని చంపబోతున్నాం. ఆ పాము దాని పేరు యాక్చువల్ అంటే కొండచిలువ. మనం చాలా మూవీల్లో చూసింటాం. అది మా పొలంలో ఇప్పుడు పడుకుంది. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది పాముని చంపుతుంటే. అది ఇంతకుముందే మా మేక పిల్లని కూడా మింగేసింది అనమాట. అది చాలా రోజుల తర్వాత మరి ఇప్పుడు దొరికింది. దాని కథ ఏంటో ఇప్పుడు చూద్దాం మనం. పదండి, మేము ఎట్లా చంపుతామో అది ఎలా ఉందో మీకు చూపిస్తా. ఎక్కడుంది, ఎక్కడుంది? కనిపిస్తుంది కదా అక్కడ, ఎంచక్కా చుట్ట వేసుకొని ఉల్లిగడ్డ పొలంలో పడుకొని ఉంది పాము. అది మామూలు పాము కాదు, చాలా పెద్ద పాము. అది ఎందుకు వస్తున్నాయంటే ఉల్లిగడ్డ తోటలోకి మనం నీళ్ళు కట్టిన తర్వాత చాలా కూలింగ్గా ఉంటాయి అన్నమాట. పొలం చాలా కూలింగ్గా ఉంటుంది అండ్ అలాగే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి పాములైనా తేళ్ళైనా ఇలా రకరకాల విషపూరితమైన కీటకాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రైతులు ఖచ్చితంగా రాత్రిపూట కానీ నీళ్ళు కట్టినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. ఇది పట్ల కొంచెం హైట్ ఉంది. చూడు ఫస్ట్, ఏ వాగు పట్టు చూడని, ఫస్ట్ చూడని. కొంచెం కొంచెం ముందర రట్టే గిరగా. ఇదే, ఇదే. ఈ గెనం చూడు, ఈ గెనం సంక పండుకుంది. ముందర రాని మహేష్, దీంట్లో దగ్గర. ఏలే మహేష్, ఏలే, ఏలే మహేష్, ఏలే, ఏ, సత్యనా? ఆ? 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 ఆ, చాలా. కొడితే పంట నాశనం అవుతుందని ఆలోచించకండి, ఫస్ట్ కొట్టండి. మన పిల్లలకైనా మనకైనా మంచిదే అది. ఆ పంట వెళ్తే మళ్ళీ మనం పండించుకోవచ్చు, కానీ ప్రాణాలకు పోతే చాలా కష్టం కాబట్టి ఫస్ట్ కొట్టండి. బతికిందా? చూడండి ఫ్రెండ్స్, ఏమో ఒక్కడికి చచ్చిపోయింది.
మామ.
తిప్పై, తిప్పై.
డైరెక్ట్ తలకాయ మీద పడేస్తుంటే మన ఎటు? ఈడ పడింది ఈడ. ఈడ పడింది ఈడ, ఈడ, యా.
లేదు, ఇంకా చచ్చిపోయలేనట్టుంది. చాలా, చాలా, చాలా.
ఆయన తలకాయ ఎక్కడ దుక్కుండలే?
ఆ?
తలకాయ ఎక్కడ ఆ?
నీ దిక్కుండే.
తలకాయ నాకు వెళ్ళండి.
ఏ, చాలే.
వానకడ తీసుకున్నానంటే ఇట్లనే ఉన్న పాము. ఎగిరి గుండెక్కిన.
చంపిన యోధులు, పామును చంపిన యోధులు. చూడండి, ఇక మన అనకొండ పాము. మా ఉల్లిగడ్డ పొలాల్లో కూడా చాలా ఉంటాయి మన ఉల్లిగడ్డ పొలాల్లో. కాబట్టి జాగ్రత్త, నైట్ టైంలో కానీ పగల టైంలో కానీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. చూసి జాగ్రత్త రైతులందరూ. చూశారు కదా పాముని, చాలా జాగ్రత్తగా ఉండాలి చాలామంది. చాలా జాగ్రత్తగా రైతులు, ఎస్పెషల్లీ రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఉండరా రే, ఉండరా రే.
చాలా. రే ఫోటో తీస్తుండ్రు. ఓకే, thank you friends, జాగ్రత్త అండ్ టేక్ కేర్ రైతులందరికీ.
అమ్మ చూపిద్దాం, ఫోటో దింపు.